చీకటి పడితే ఆ గ్రామం భయం గుప్పిట్లోకి వెళ్లిపోతుంది. అర్ధరాత్రి అపరిచిత వ్యక్తి ఎవరో దిగంబరంగా సంచరిస్తున్నాడనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అది దెయ్యమా లేక అదృశ్య శక్తా? కాకినాడ జిల్లా peddapuram మండలం kandrakota గ్రామంలో అసలేం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఓ అదృశ్య శక్తి తిరుగుతోందంటూ స్థానిక ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. నిజంగానే గ్రామంలో అదృశ్య శక్తి తిరుగుతోందా? చొల్లంగి అమావాస్య రోజు దెయ్యాలు కనిపిస్తాయా? ఈ kandrakota రహస్యమేందో మనము తెలుసుకుందాం రండి.
ఇదేంటండి మాకు.
అది చెప్పండి, అది మీరు చెప్పండి. అక్కడ ఏదైనా ఏటీఎం.
బిగించాలండి మరి. అంగోండి తోటలు అయ్యినాయి.
కాకినాడ జిల్లా peddapuram మండలం kandrakota గ్రామంలో కొన్ని రోజుల క్రితం పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ఎండు మిరపకాయలతో అగంతకులెవరో పూజలు చేశారంటూ ప్రచారం జరిగింది. ఆ తర్వాత గ్రామంలో ఓ ఇంటి దగ్గర మేకను చంపి తినేసిన ఆనవాళ్లుండటంతో నిజంగానే గ్రామంలో అగంతకుడు తిరుగుతున్నాడనే ప్రచారం బలం చేకూరింది. దాంతో అమావాస్య రోజు గ్రామంలోని శివాలయంతో పాటు నూకాలమ్మ తల్లి ఆలయంలో కాలభైరవ సహిత అష్టదిగ్బంధన మహాచండీయాగం చేశారు గ్రామస్తులు. ఓ అమావాస్య రోజు అర్ధరాత్రి అజ్ఞాత వ్యక్తి ఒక ఇంటి తలుపు తట్టి ఇంట్లో వాళ్లు లేచేలోపు బట్టలు లేకుండా నగ్నంగా పొడవైన జుట్టు, పెద్ద పెద్ద పాదాలతో నల్లటి రూపంలో చెట్టుపై నుంచి దూకి వెళ్లిపోయాడని చెప్తున్నారు అక్కడున్న కొంతమంది మహిళలు. చీకటి పడిందంటే చాలు గ్రామంలో ఏ వీధికి వెళ్లినా కర్రలతో యువకులు కాపలా కాస్తూ కనిపిస్తారు. చాలా మంది వృద్ధులు, మహిళలు ఆ భయంకర రూపాన్ని తమ కళ్లారా చూశామని చెప్తున్నారు. కొన్ని రోజుల క్రితం గ్రామానికి చివర్లో ఉన్న తోటల్లోంచి ఇద్దరు వ్యక్తులు నగ్నంగా పరుగులు తీస్తూ కనిపించిన వీడియో ఒకటి ఆ గ్రామంలో వైరల్ అవుతుంది. ఆ వ్యక్తులను చూసి భయాందోళనకు గురవుతున్నారు గ్రామస్తులు. నిజంగానే అదృశ్య శక్తి గ్రామంలో సంచరిస్తుందన్న వాదనకు ఇక్కడ జరిగే పరిణామాలు బలం చేకూరుస్తున్నాయి. అరుపులు, కేకలు, వింత శబ్దాలు విన్న గ్రామ పెద్దలు ఇలాంటివి ఎప్పుడూ వినలేదని అంటున్నారు. చీకటి పడిందంటే చాలు ఎవరికి ఏంటి ఇంత భయం వేస్తుందో తెలియక కూడా భయంతో గడుపుతామంటున్నారు గ్రామస్తులు.
చెప్పండి, చెప్పండి, అక్కడ ఏదైనా ఏటీఎం.
గ్రామంలో శివాలయం దగ్గర ఉన్న కోటలో గుప్త నిధుల కోసమే ఇలాంటి ప్రచారం జరుగుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కన్నెపిల్లలున్న ఇళ్ల దగ్గరే అదృశ్య శక్తి తిరుగుతోందని మరికొందరు గ్రామస్తులు చెప్తున్నారు. గ్రామంలో మొత్తం ఎనిమిది దిక్కుల్లో ఈ అదృశ్య శక్తి తిరుగుతోందని భావించి కొందరు పండితులు కాలభైరవ సహిత అష్టదిగ్బంధన మహాచండీయాగం హోమాన్ని ప్రారంభించారు. అమావాస్య రోజున అదృశ్య శక్తి జాడ కనిపించలేదు గాని ఇంతకీ అది నిజమో కాదో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.
ఏమైందో తెలియదండి. మొన్న మంగళవారం కొని తెచ్చుకున్నాను రెండు మేకలు నేను. అయితే ఈరోజు తెల్లవారుజామున మేకలు పాలు పెడదామని పాకలోకి వచ్చాను. పాకలోకి వచ్చేటప్పుడు మొత్తం దుమ్ములు అన్నీ ఉన్నాయండి. అవి ఏమైందని నేను కంగారు పడ్డాను. ఊర్లో మా ప్రెసిడెంట్ గారు గట్రా అందరూ వచ్చారండి, చూశారు. అయితే అది చూడడానికే భయంకరంగా ఉండడంతో కొంత టెన్షన్. అదే.
మొన్న ఏదో క్షుద్ర పూజలు అయ్యని ఇయ్యని అన్న.
అవునండి, ఊర్లో అలాంటివి జరుగుతున్నాయండి. అప్పుడే ఇరవై రోజులు పెట్టి శుద్ర పూజలు, ముగ్గులు పెట్టడం అవి చేస్తున్నారు. కానీ మనకి దానికోసం అంత అంత అవగాహన లేదు. మరి ఇదే కొంచెం మాకు భయంకరంగా ఉందండి. ఇది ఏంటనేది తెలియట్లేదు. చుట్టూ దడి ఉంది, దడిలోంచి ఏం రాలేదు. దడి నుంచి వచ్చిన ఒక్కొక్క రెండు కుక్కలు.
మాకు ఒక పది రోజులు పెట్టి నుంచి ఒక ఇంత ఆహారం కనపడుతుందండి. మనుషులు కూడా బయటకు రాలేకపోతున్నారండి. చాలా అతను భయపెట్టేస్తున్నాడండి. కూతలు, అరుపులు చాలా భయంకరంగా ఉంటుందండి. ముగ్గు వేసేసండి, నిమ్మకాయలు పెట్టి పసుపు కుంకుమ అన్నీ వేసేయండి. ఇంటింటికి ఇంటింటికి పారిపోతున్నాడండి డోరు కట్టి. చాలా భయం అవుతుందండి. పిల్లలతో ఉన్నాం మేము, చాలా భయపడిపోతున్నామండి. మరి దానికి చెయ్య సరైన తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ముసుగు తీస్తలేదు. రెండు నామాలు నామం ఉంది, నామం ముసుగు తీస్తలేదు.
నామం పెట్టుకున్నాడు, గుండెలాగా ఉన్నది తను.
హ్మ్.
తెల్ల ప్యాంట్ ఒకటి ఉంది, మాపులు తీసేస్తున్నట్టున్నాడు.
హ్మ్. తెల్ల ప్యాంటు కాదు, ప్యాంటు కాదు.
చొ ప్యాంట్ ఉందో చొక్కలేదు. ప్యాంట్ ఉందా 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 ప్యాంట్ ఉందో చొక్కలేదు.
తెల్ల ప్యాంట్ ఉంది, చొక్కా లేదు.
హ్మ్.
ఏం పడుకోకూడదా ఏం పడుకోకూడదా అన్నాడు, కానీ ముఖం చూపెడతలేదు.
ఆ!
ఇక్కడ ఎవడు పడుకునేవాడు?
ఆ!
ఇలా చూసాడు, లేచి మళ్ళీ ఇలా పడుకున్నాడు, కప్పేసేసుకుని పడుకున్నాడు.
ఆ! ఆహా! ఆ!
అంతే. ముఖం మన ముఖం కాదు కదా, ఎక్కడి నుంచి ఏడ్చాడు ఎదవా, ఏదో ఏదో చేసి వచ్చి ఏడ్చాడు ఎదవా అని నేను ఊరుకున్నాను.
హ్మ్.
ఆమె అన్నాడు.
హ్మ్.
అయాల పొద్దు జరిగిన సన్నివేశం ఏంటంటే, మళ్ళీ గుడి తలుపులు తీసేస్తాడని మళ్ళీ వచ్చాను నేను.
హ్మ్.
మళ్ళీ వస్తే బట్టలు తీసి పారేసుకుని ఈ బొక్కను దిగిపోయాడు.
ఆ బొక్కను దిగిపోడు, అది గుడ్డ ఒకటి అడేసుకుని ఆడో ఈడో ఈడు ఇంకొకడో ఏం తెలదు ఇంకా మనకి.
ఆ! ఆ! అవును.
ఆ బొక్కను దిగి వెళ్ళాడు కదా పొద్దున్నే. ఇంక నేను వెళ్ళలేదు, కనిపెట్టాను కానీ వెళ్ళలేదు.
రొగ్గు కూడా నల్ల రొగ్గు ఆడిది.
అండి.
నిజంగా ఆడు నిజంగా చూసినోడైతే జ్వరమే.
మాయా కోత ఎలాగేసాడు?
ఏం కోత కోతను చూసి ఓ నాడంటే మామూలుగా ఏదో అనుకున్నాను. రెండో నాడు కోత వేసి నేనే పారిపోను ఈదిలోకి. ఇంకా
కాదండి, జడలు ఏవో ఉన్నాయంటున్నారు.
తల ఉందండి జుట్టు ఇక్కడ రాక మామూలుగా ఇక్కడ రాక ఉందండి జుట్టు.
జుట్టు ఇక్కడ దాకా ఉందండి,
మామూలుగా ముఖం కనపడలేదండి మామూలు మామూలు బోసుకొస్తూ ఉంటున్నాడండి.
అంగమాలతోటే ఉన్నాడండి.
దొరికేస్తాడు, దొరకకపోతే ఉండదండి. ఒకనాడు గుళ్ళో పూజారి గారిని ఆమాస ఎప్పుడు పున్నం ఎప్పుడైనా దశమి నేను నాకు తెలిసండి అన్నాడట.
ఆమాస పున్నం
అంటే వెళ్ళాం, వెళ్తుంటే సిక్కం తొలగింది. సిక్కంలో అన్నీ ఉన్నాయి, అత్యంతలో గంధం అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి కదా అని ఏం చేసామంటే ఎదరికెళ్ళి చూస్తే ఏమంటే పూజారి గారు ఎలా పోయాడంటే ఈ తుప్పల్లో ఉన్నాడు, మా ముందే ఉన్నాడు, మాట్లాడతలేదు, ఇలా బుర్ర ఉంచుకుని ఉన్నాడండి తుప్పల్లోని. తుప్పల్లో ఉంటే అమ్మిస్తుంది ఈడు ఇలా ఉన్నాడు రా, రే కర్రది రే పరిగెట్టానే పాకలోకి వచ్చి కర్రలోకి వెళ్తూ చిక్కం కొట్టు పారిపోయాడు.
అంతలో చెప్తానే.
ఇంకా అదే తోట ఇంకా కనపడతాం మానేసాడు. ఇంకా అక్కడి నుంచి ఓ చెలేజో ఆడిట్టం కూత ఇంకో ఆడోళ్ళు అడగండి.